నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత ఆరు నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి ఇరవై ఎనిమిది కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను ఆరు విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ రోజు సిరీస్లో మనం మీడియా మరియు కమ్యూనికేషన్ అధికారుల శిక్షణ గురించి తెలుసుకుందాం. ఎన్నికల సంఘం ఈ అధికారుల కోసం ప్రత్యేక శిక్షణా కార్యక్రమం నిర్వహించింది. ఇందులో రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చిన అధికారులకు సులభంగా మరియు ప్రభావవంతంగా సమాచారాన్ని చేరవేయడానికి అవసరమైన నైపుణ్యాలు బోధించబడ్డాయి. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.